సురేష్ గారు రండి నమస్తే మేడం నమస్తే నమస్తే కూర్చోండి నా ప్రాబ్లం ఏమంటే మా ఆవిడ ఏటోటో మరి తెలియదు కానీ పిచ్చి పిచ్చి చేస్తుంది ఈ మీ షో చూసినప్పుడు అంతను అది ఏటవుతుందో తెలియదు కానీ ఇరవై నాలుగు గంటలు ఆ మెసేజ్ చూస్తూ ఉంటుంది అలా ప్రెస్ చేస్తూ ఉంటుంది ఏదో మెసేజ్ పెడుతూ ఉంటుంది ఏం చేస్తున్నావు అంటే ఏదో చేస్తున్నా నీకు ఎందుకు అని చెప్పేసి ఏదో ఒకటి గసరేస్తూ ఉంటుంది సో మీ ఎలిగేషన్ ఏంటంటే మీ ఆవిడ ఎప్పుడు ఫోన్ చూస్తూ ఉంటుంది పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుందని మా షో చూసినప్పుడు పిచ్చిగా బిహేవ్ చేయటం ఏంటి మమ్మల్ని ఎందుకు అంటున్నారు అంటే అది మీకు ప్రచ్ఛ అంటే అక్కడ మీరు భార్యాభర్తల గురించి వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు రేపు నేను పొద్దున మళ్ళీ వాళ్ళు నా నాకు ఇలాంటి సమస్య వస్తే నా ప్రాబ్లమ్ ఏంటి అని చెప్పేసి ఇలాంటి మెసేజ్లు అన్నీ చూస్తూ ఉంటుంది ఓకే ఎపిసోడ్ కింద వచ్చే కామెంట్లు కూడా చూసుకుంటూ టైం పాస్ చేస్తే టైం పది చేస్తూ ఉంటుంది మీ మ్యారేజ్ ఎంత ఎంతకాలం అయింది టూ ఇయర్స్ అయింది మేడం టూ ఇయర్స్ లోనే ఎంత గొడవలు వచ్చేస్తే అని ఎందుకు అనుకుంటున్నారు మీరు మీది లవ్ మ్యారేజ్ అరేంజ్ లవ్ మ్యారేజ్ మేడం లవ్ మ్యారేజ్ జరిగినప్పుడు మేము అనుకున్నాం కొంచెం డబ్బు సంపాదించుకున్న తర్వాత బిల్లు అయితే బాగుంటది అని చెప్పేసి అనుకున్నాం ఆవిడ ఏం చేస్తుంది అంటే ఇరవై నాలుగు అంటూ ఏది చేయగానే తీసేయడం ఎందుకు అలా తీసేస్తున్నాం అని చెప్పేసినంటే నాకు నచ్చదు పెళ్ళైన కొత్తలో బానే ఉన్నారా ఇది ఈ మధ్య జరుగుతుంది పెళ్ళైన కొత్తలో కొంచెం ఒక టూ మంత్స్ లో బానే ఉంది మేడం అంటే ప్రతి షో చూస్తుంటది అన్నమాట ప్రతి ఎపిసోడ్ చూస్తా ప్రతి ఎపిసోడ్ చూడడం అంటే ఆ టాపిక్ అంతా చూడడం మెసేజ్ చూడడం వాళ్ళు ఏం మెసేజ్ చూస్తున్నారు ఏం మెసేజ్ పెడుతున్నారు అని చూసుకోవడం వాళ్ళకి ఏదో ఒకటి రిప్లై ఇవ్వడం అలాగా ఆ మెసేజ్ రిప్లై పెడుతూ ఉంటదా అబ్బా ఉండదు అబ్బాయి ఓకే పోలే తప్పే ఉంది అంటే రిప్లై ఎలా ఇస్తారు మేడం ఒపీనియన్ ఎక్స్ప్రెస్ చేస్తుంది అనుకుందాం పోని అది నీకు కష్టం అంటే అది ఏంటి మీరు రాత్రి పక్కన పడుకున్నా కూడా ఈ ఇదే పనిలో ఉంటది ఇదే పనిలో ఉంటుంది మీరు ఆవిడ చెయ్యి మీరు ఆ చెయ్యి ఆవిడ మీద వేస్తే తీసేస్తుంది ఆవిడ చెయ్యి మాత్రం ఫోన్ మీద ఉంటది అదేదో బెడ్స్ ఇలా దుప్పటి ఇలా కప్పేసుకుని రాజు రాజు ఏదో ఒకటి కాదమ్మా మెసేజ్లు వేరు ఫోన్ ఫోన్ లో మాట్లాడుతూ ఉంటదా సీక్రెట్ గా మీరు పక్కన ఉన్నప్పుడు ఫోన్ లో ఫిజికల్ రిలేషన్ ఆల్రెడీ జనరేషన్ లో అన్ని ముందే అయిపోతున్నాయి నీకేంట్రీ బాబు అంటే పెళ్ళైనా కూడా అవలేదు అంటున్నా ఇవన్నీ నమ్మేలాగా ఉన్నాయా మీ ఇద్దరే ఉంటారు ఇంకెవరైనా ఉంటారా ఇంట్లో ఉంటాం ఓకే తర్వాత ఏంటి తర్వాత ఏంటంటే అమ్మ నాయన వచ్చినా సరే వాళ్ళు అమ్మా ఒకసారి అమ్మ నాయన వచ్చినారు వాళ్ళకి ఏదన్నా నీళ్ళు కాపీ ఏదైనా ఇవ్వాలని చెప్పేసి అంటే నువ్వు ఇచ్చుకో నీకే దిక్కులేదు వాళ్ళకే ఇంట్లో వంట చేస్తా అవి చేయదా వంట చేసినప్పుడు కూడా ఏదో ఒకటి కూరలో ఉప్పు తక్కువైందంటే వేసుకో నువ్వు ఇద్దరు ఏం చేస్తారు పని ప్రైవేట్ జాబ్ మీరు ప్రైవేట్ జాబ్ ఆవిడ హౌస్ వైఫ్ ఇంతమంది జాబ్ చేసేది

మీరు ఫోన్ లాగి చూడలేదా దుప్పటి ముసుగు వేసుకొని రాజు పొల్లయ్యే అల్లయ్యా అని అనరు కదా ఎవరు లాక్ తీసేసుకుంటుంది లాక్ తీసుకున్న తర్వాత ఏ రోజు నిజంగా మీ ఇద్దరిది లవ్ మ్యారేజ్ అయినా లవ్ మ్యారేజ్ మేడం మీ పెద్దవాళ్ళు అందరు ఒప్పుకున్నారా మీ లవ్ మ్యారేజ్ చేసుకుంటానంటే ఒప్పుకున్నారా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారు మా ఇంట్లో ఒప్పుకోలేదు మేడం మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు ఒప్పుకోలేదు ఇలా ఎంత కాలంగా జరుగుతుంది ఇది ఒక త్రీ ఇయర్స్ త్రీ మంత్స్ బాగానే ఉన్నాం మేడం ఆ తర్వాత మొత్తం ఇదే మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఏం చెప్పలేదా మీరు చెప్పిన సరే వాళ్ళు పట్టించుకోండి మేడం పట్టించుకోవట్లేదు మీ ఇద్దరు కలిసి ఉన్నారా ఏదైనా గొడవ దూరంగా కంటున్నారు గొడవ అంటే ఏం లేదు ఇది మేడం ఏదైనా మెసేజ్ అయినా ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కలిసే ఉన్నారు కలిసే ఉంటున్నాం మేడం ఇప్పుడు కూడా కలిసే ఉన్నారు ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు మేడం నన్ను నా భార్యను కలపండి మేడం కలిసే ఉన్నారు కదా మేము కలిపేదేంటి అంటే ఒక భార్య భర్త అనేది మాకు స మీ ఇద్దరు ఫిజికల్ రిలేషన్ లేదు లేదు ఆ అమ్మాయికి ఆ ఫోన్లు పిచ్చి తగ్గిచ్చని తగ్గించారు అసలు అది నిజమా కాదా కనిపెట్టాలి అని పెట్టాను మేడం ఇప్పుడు ఇప్పుడు మీరు ఆ అమ్మాయిని ఎప్పుడన్నా కూర్చోపెట్టు అంటే మామూలుగా ఉన్నప్పుడు మా రాత్రిపూట ఈ టైంలో కాకుండానే అసలు నీకు ఏం కావాలి నా దగ్గర నుంచి నా దగ్గర నుంచి నువ్వు ఏం కోరుకుంటున్నాను ఇలా ఒక జనరల్ కాన్వర్సేషన్ అయితే ఈ టూ ఇయర్స్లో ఒకటో రెండో జరిగి ఉంటుందిగా లేదు సార్ అది నేను చాలాసార్లు కూడా దగ్గర కూర్చోపెట్టుకుని మాట్లాడుతున్నా సరే ఏదో ఒకటి అటుపక్కే ఫోన్ మాట్లాడుకోవడం లేదా మెసేజ్ చేసుకోవడం ఇరవై నాలుగు గంటలు ఇది ఫోన్ పట్టుకుంటే నేను ఏం చేయాలి చెప్పండి మేడం అంతలా ఎందుకు మీ ఇద్దరు లవ్ చేసుకున్నారు లవ్ చేసుకున్నప్పుడు మాట్లాడుకున్నారు మాట్లాడుకుంటారు మాట్లాడుకునే అప్పుడు మాట్లాడుకున్నాం మేడం పెళ్ళైనా కొన్ని మాటలు వినదా పెళ్లి అయిన తర్వాత అస్సలు మాట విండడం మానేసింది వాళ్ళ ఇంటికి వెళ్తారు వాళ్ళు ఏదో మాట అనేస్తారు మళ్ళీ ఇంటికి రావడం మళ్ళీ కొట్టుకోవడం ఇదే ఇదే సరిపోయింది ఫోను మెసేజ్లు పిచ్చి అనేది ప్రేమించుకున్నప్పుడు కూడా ఉండేది అప్పుడు కూడా ఫోన్ తోనే ఉండేది లైట్ గా తక్కువ ఉండేది సార్ తక్కువ ఉండేది అప్పుడు ఇంత ఎడిక్షన్ అన్న అనుకోలేదు ఎందుకంటే మెసేజ్ అన్ని చూస్తూ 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 ప్రతి ఒక్కరికి రిప్లై అవ్వడం ఏదో ఒకటి మెసేజ్ చూడడం సరే అది ఒక ఎత్తు రాజు అనేది ఒక ఎత్తు ఈ రాజు అవి మధ్యలో రాజు అంటే అంటే చెప్పకూడదు నాన్న ఎవరితో నేను భర్త కాబట్టి అసలు రాజు అనే క్యారెక్టర్ ఒకటి ఉందే ఉంది మేడం మీరు అది చెప్పాలి అది చెప్పలేక నేను అప్పటి నుంచి మీకు చెప్తేనే కదా మాకు తెలుస్తుంది అంటే ఆ బాధతో నేను చెప్పలేకపోతున్నాను మేడం అంటే రాజు అనే అతను ఈవిడే లవ్ చేసుకున్నారంట ఎప్పుడు మీకంటే సీనియర్ సార్ నీ తర్వాత నీ ముందే మరి ఈ మధ్య తెలీదు కాబట్టి ఇరవై నాలుగు గంటలు మెసేజ్ చేసుకోవడం సో ఇప్పుడు నువ్వు చెప్పిన దాని ప్రకారం ఎపిసోడ్ల కింద వచ్చే కామెంట్లు మెసేజ్లే కాదు ఈ రాజు అనే ఒక క్యారెక్టర్ ఉంది వాళ్ళిద్దరూ చాటింగ్ చేసుకుంటున్నారు అసలు మెయిన్ రీజన్ అది అది మీకు రాజు తెలిసింది ముసుగు వేసుకుని మాట్లాడినప్పుడు కాకుండా అట్లు రాజు అనుకో బాబు ఓపెన్ గానే చేస్తున్నామో ముసుగు వేసుకుంటే లాక్కోవా లాక్కోలేదు తర్వాత ఎలా తెలిసింది రాజు ఒకడు ఇది పలానా ఇరవై నాలుగు గంటలు ఫోన్ లో మాట్లాడుతుంది ఫోన్ నెంబర్ ఉందా మీ దగ్గర ఫోన్ నెంబర్ ఆయన తీసుకోవాలని చెప్పేసి దాదాపు అంటే వన్ ఇయర్ నుంచి నేను కష్టపడుతున్నాను వన్ ఇయర్ నుంచి కష్టపడుతుంటే ఏం చేస్తుంది రోజు లాగ్ పెట్టేస్తుంది ఆ రోజు ఎంత రచ్చి చేస్తుంది తెలుసు చుట్టుపక్కల వాళ్ళందరూ పిలుస్తుంది ఇలా కూర్చోబెట్టేస్తుంది మా ఆయన అలాగే ఇలాగా అయ్యాడు చేస్తుంది ఆడతో దాంతో మాట్లాడుతున్నాడు ముసుగులో ఫోన్ అనేది చెప్పవా పంచాయతీలో మొగడు ఎలా చెప్తున్నావు బయట అని అడుగుతున్నాడు మేడం నువ్వు చెప్పగానే ఆవిడ నీ నీ బదులు ఆవిడే స్టోరీ అలా లేస్తా వాళ్ళ లేస్తుంది మొత్తం నువ్వు సో ఈ ఫోన్ కాల్ గురించి ఎవరితో చెప్పలేదు ఎందుకు పరుగుపోద్ది అని పరుపోద్ది సార్ ఉమ్మడి కుటుంబం ఏం చేస్తున్నాయి మీరేంటి కాపరే నిలబెట్టుకోవాలి అనుకుంటున్నారా రాజు ఉన్నాడు కాబట్టి వదిలేద్దాం అనుకుంటున్నారా లేదు సార్ లేదు మేడం నా భార్య నాకు కావాలి కావాలి ఇది ఇన్ని చేసినా ఇన్ని చేసి ఈ భార్య కావాలి రాజు వద్దు రాజు వద్దు సరే మీ ఆవిడ కూడా ఇక్కడ వచ్చింది కదా పిలిచి తన వర్షం కూడా ఎంతో ఏంటో అడుగుదాం ఓకే మేడం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ విజా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్